ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం కర్ణాటక రాష్ట్రంలోని ఉడిపిలో ఉంది. ఇది ద్వైత వేదాంతానికి చెందిన శ్రీ మధ్వాచార్యులచే స్థాపించబడింది. ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహం చాలా ప్రత్యేకమైనది. 9 చిన్న రంధ్రాలున్న కిటికీ ద్వారా మాత్రమే దర్శనమిస్తుంది. దీనిని కనకన కిండి అని కూడా అంటారు. ఉడుపి శ్రీకృష్ణ దేవాలయం గురించి మరికొన్ని విశేషాలు చెప్తాను. ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం ద్వైత వేదాంత స్థాపకులైన శ్రీ మధ్వాచార్యులచే స్థాపించబడింది. కనకదాసుడు అనే భక్తుడు కృష్ణుని దర్శనం కోసం చాలా ప్రయత్నించాడు. కానీ అతనికి అవకాశం రాలేదు. అప్పుడు అతను గుడి వెనుక భాగంలో నిలబడి కృష్ణుణ్ణి ధ్యానించాడు. అప్పుడు గుడి వెనుక భాగంలో ఉన్న గోడలో ఒక రంధ్రం ఏర్పడింది. దాని ద్వారా అతను కృష్ణుని దర్శనం చేసుకున్నాడు. ఆ రంధ్రము ఇప్పుడు కనకన కిండిగా పిలువబడుతుంది. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇక్కడ పర్యాయ ఉత్సవం జరుగుతుంది. వేర్వేరు మఠాల మఠాధిపతులు ఆలయ నిర్వహణను స్వీకరిస్తారు. ఇక్కడ భక్తులకు ఉచితంగా ఆహార ప్రసాదం అందజేస్తారు. ఉడిపిలో 8 మఠాలు ఉన్నాయి. ఇవి శ్రీ మధ్వాచార్యుల శిష్యులచే స్థాపించబడినవి. ఇవి అష్ట మఠాలు అని పిలువబడతాయి. ఈ ఆలయం భక్తులకి ఆధ్యాత్మికత అనుభూతిని కలిగించే ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ప్రసిద్ధ చారిత్రాత్మక హిందూ దేవాలయం. మఠం ప్రాంతం ఒక సజీవ ఆశ్రమాన్ని పోలి ఉంటుంది. ఇది రోజువారీ భక్తి మరియు జీవనానికి పవిత్ర స్థలం. శ్రీకృష్ణ ఆలయం చుట్టూ 1000 సంవత్సరాలకు పైగా పురాతనమైన ఉడిపి అనంతేశ్వర ఆలయం వంటి అనేక దేవాలయాలు ఉన్నాయి. ఉడిపిలోని శ్రీకృష్ణ ఆలయం దగ్గర కొన్ని కార్యకలాపాలపై నిషేధం విధించింది. వివాహానికి ముందు, వివాహానంతర ఫోటోషూట్లపై సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. కృష్ణ మఠంలోని రథం వీధి ప్రాంగణంలో వివాహానికి ముందు, వివాహానంతర ఫోటో షూట్లపై ఇక నిర్వహించరాదని, వీలు లేదని, అటువంటి కార్యకలాపాలపై నిషేధిస్తున్నట్లు మఠం ప్రకటించింది. ఉదయం సమయంలో స్వామీజీ సంచార సమయంలో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితి తలెత్తకుండా ఉండటానికి మఠం ఈ చర్య తీసుకుంది. కృష్ణ మఠంలోని రథ్ స్ట్రీట్ కాంప్లెక్స్లో అనేక రకాల భవనాలు ఉన్న ప్రదేశాల్లో ఒకటి బెలం బాలగే ఆశ్రమ ప్రాంగణంలో వివాహానికి ముందు, తర్వాత ఫోటోషూట్లపై పేరుతో అసభ్యకరమైన ప్రవర్తన కనిపిస్తుంది. ఫోటోషూట్ల నెపంతో రథ్ స్ట్రీట్లో ఒక రొమాంటిక్ మీటింగ్ జరుగుతోంది. కేరళ, బెంగళూరు నుంచి వచ్చే ఫోటోగ్రాఫర్ల ప్రవాహం పెరిగింది. అందుకే ఈ ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నట్లు ఆశ్రమ అధికారులు తెలిపారు. రథ్ స్ట్రీట్ అనే పవిత్ర మార్గం అని మఠం తెలిపింది. ఇది వందల సంవత్సరాలుగా యతులు, దాసులు నడిచిన రోడ్డు. ఇందులో స్వచ్ఛత ఉంది. రథ్ వీధిలో ప్రతిరోజు ఒక ఉత్సవం జరుగుతుంది. ఇది మాత్రమే కాదు, ఇది 8 మఠాలు ఉన్న రథం వీధి. వివాహానికి ముందు, వివాహానంతర జంటల ఫోటోషూట్లను ఇక్కడ సముచితం కాదు. ఇలా చేయడం వల్ల ఆధ్యాత్మికత వాతావరణం చెడిపోతుంది. ఇక్కడ ఆధ్యాత్మికత ఆచారాలు జరిగే ప్రదేశమని ఆశ్రమ అధికారులు తెలిపారు. మరోవైపు వివిధ నగరాల నుంచి వచ్చిన ఫోటోగ్రాఫర్లు జంటలు వివాహ షూటింగుల పేరుతో ఈ ప్రదేశంలో వాతావరణాన్ని పాడు చేస్తున్నారు. ఇది ఆచారాలకు చాలా విరుద్ధంగా కనిపిస్తుంది. ఒకవైపు మతపరమైన అవగాహన పెరుగుతుంది, మరోవైపు ఇక్కడ విరుద్ధమైన వాతావరణాన్ని కూడా సృష్టిస్తోంది. ఇక నుంచి ఇక్కడ ఇలా చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని మఠం అధికారులు తెలిపారు. ప్రపంచంలోని అత్యంత సుందరమైన శ్రీకృష్ణ ఆలయాల్లో ఉడుపి శ్రీకృష్ణ ఆలయం ఒకటి. ప్రశాంతమైన వాతావరణం, ఆకట్టుకునే పరిసరాలు, అణువణువు కృష్ణ నామ స్మరణతో ఉండే ఈ ఆలయ శోభ వర్ణనాతీతం. ఒకప్పటి శ్రీకృష్ణ మఠంగా, ప్రస్తుత శ్రీకృష్ణ ఆలయంగా పిలువబడుతున్న ఈ ఆలయమంతా కేరళ సాంప్రదాయ రీతిలో నిర్మించబడి ఉంది. ఈ ఆలయం ముందు ఒక గోపురాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయం మహత్తు చాలా గొప్పది. శ్రీ మధ్వాచార్యుల వారు ఇక్కడే శ్రీకృష్ణ భగవానుణ్ణి బాలకృష్ణ రూపంలో ప్రతిష్ఠించారు. ఆలయం బయట ప్రధాన గోపురానికి ఎదురుగా కనకదాసు మందిరం ఉంది. శ్రీకృష్ణ భగవానుడు ఇక్కడ కొలువై ఉండటానికి భక్తుడైన కనకదాసే కారణం. నిమ్నజాతి కులస్తుడైన కనకదాసు శ్రీకృష్ణ భగవానుడికి మెచ్చిన శ్రీకృష్ణ భగవానుడు పడమరాభిముఖంగా దర్శనమిచ్చినట్లుగా ఇక్కడ స్థల పురాణాలు చెప్తున్నాయి. ఆ కారణంగానే ఇక్కడ గర్భాలయంలో కొలువైన బాలకృష్ణుడు పడమరాభిముఖంగా దర్శనమిస్తారు. ప్రధానాలయంలో కుడివైపు భాగంలో శ్రీ మధ్వతీర్థం ఉంది. అలనాటి దేవాలయ సంస్కృతి సాంప్రదాయాలను తెచ్చే ఈ తీర్థం మధ్య భాగంలో మనోహరమైన మండపం ఒకటి ఉంది. ఈ మండపంలో శ్రీ మధ్వాచార్యుల దివ్య ప్రతిమ ఒకటి ఉంది. ఉత్సవాలు, పండుగలప్పుడు ఈ తీర్థంలోనే స్వామివారికి తెప్పోత్సవాన్ని నిర్వహిస్తారు. తీర్థానికి ఒడ్డున ఒకవైపున భగీరథుని మందిరం ఉంది. ప్రధాన ఆలయంలో ఎడమవైపు భాగాన చెన్నకేశవ స్వామి మందిరం ఉంది. ప్రధానాలయమంతా భక్తులను ఓ అద్వితీయమైన అనుభూతికి గురి చేస్తుంది. శ్రీకృష్ణుని లీలా విశేషాలు తెలిపే అందమైన తైలవర్ణ చిత్రాలు, అలనాటి పనితనానికి నిదర్శనంగా కానవచ్చే కొయ్య శిల్పాలు, ఇవన్నీ భక్తులను అనితర సాధ్యమైన లోకాలకు తీసుకెళతాయి. గర్భాలయం ముందు భాగంలో వెండితో చేసిన ధ్వజస్తంభం ఉంది. దానికి సమీపంలోనే తీర్థ మండపము ఉంది. ఈ తీర్థ మండపంలోనే స్వామివారికి ప్రీతిపాత్రమైన అటుకుల పొడి తదితరాలను ఉంచుతారు. పూజలు నిర్వహించే సమయంలో ఈ తీర్థ మండపంలో జ్యోతులు వెలిగిస్తారు. ఆ సమయంలో ఈ మంటప శోభ వర్ణనాతీతం. దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ భక్తులకు గర్భాలయ దర్శనం ఉండదు. స్వామివారిని కిటికీ గుండా మాత్రమే దర్శించుకోవాలి. ఈ కిటికీని నవరంధ్ర కిటికీ అని పిలుస్తారు. ఇక్కడ ఈ దేవాలయ సింహద్వారం తూర్పు ముఖంగా ఉన్నప్పటికీ స్వామివారు మాత్రం పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గర్భాలయంలో కవ్వము, పిల్లన గ్రోవి, చేరియొక చేత ధరించిన శ్రీకృష్ణుని విగ్రహం దర్శనమిస్తుంది. ఈ గర్భాలయం ద్వారా బంధం లేని గర్భగుడిగా విరాజిల్లుతోంది. గర్భాలయం బయట శ్రీ మధ్వాచార్యుల దివ్యమంగళ మూర్తి ఉంది. ఆలయ ప్రాంగణంలోనే మరో పక్క శ్రీ మధ్వాచార్య పీఠం ఉంది. అలనాటి కట్టడాలను స్మరణకు తెచ్చే ఈ మఠ శోభ వర్ణనాతీతం. ఇక్కడే ఆంజనేయ స్వామివారి భవ్య మందిరం ఒకటి ఉంది. ఈ మందిరంలో కొలువుదీరిన ఆంజనేయ స్వామి వీరాంజనేయ స్వామి అవతారంలో కనిపిస్తారు. ఇదే ప్రాంగణంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువుదీరారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వాదిరాజ స్వామి ప్రతిష్ఠించారు. ఇక్కడే మరో పక్క నవగ్రహాలయం, గోశాల, గీతా మందిరాలున్నాయి. ఓ అపురూపమైన ఆధ్యాత్మిక అనుభూతిని సొంతం చేసుకునే ఈ ఆలయానికి సమీపాన పురాతన కాలం నాటి అనంతేశ్వర స్వామి ఆలయం ఉంది. భీముడు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు తెలుస్తుంది. ప్రసన్న సోమేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి మందిరాలున్నాయి. ప్రధాన ఆలయానికి మరో పక్క చంద్రమౌళీశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది కూడా అత్యంత పురాతనమైన మందిరంగా ప్రఖ్యాతికెక్కింది. గర్భాలయంలో కొలువైన చంద్రమౌళీశ్వర స్వామి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలంగా భక్తులు భావిస్తారు. ఇదే ఆలయం చుట్టూ మదిరాజ మఠం, పుత్తెగ మఠం, అదమూరు మఠం, పేజావరు మఠం, కటిపూరు మఠం, కృష్ణాపూర్ మఠం, పలియారు మఠం, సిదువూరు మఠాలను భక్తులు దర్శించుకోవచ్చు. ఉడిపి శ్రీకృష్ణ ఆలయంలో రోజు ప్రాతకాలంలో స్వామివారికి చేసే పూజలు ఆనందదాయకంగా సాగుతాయి. అలాగే స్వామివారికి ప్రతి ఏటా చేసే శ్రీకృష్ణాష్టమి ఉత్సవాలు కూడా అత్యంత ఘనంగా నిర్వహిస్తారు.